Friends, welcome to my channel. Lawyer ద్వారా మీనా కోటీశ్వరాలని తెలుసుకొని షాక్ అయిన ప్రభావతి రోహిణి. నిజంగానే మీనా కోటీశ్వరాలా? లాయర్ ద్వారా అసలు ఈ నిజం ఎలా తెలిసింది, ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. ఇక రోహిణి అయితే బ్యూటీ పార్లర్లో సంపాదించిన డబ్బుని ప్రభావతి చేతిలో పెడుతుంది. అత్తయ్య గారు, మీరు నన్ను నెల నెల డబ్బులు ఇమ్మన్నారు కదా, దానికి సంబంధించిన డబ్బులే తీసుకోండి, 2 లక్షలు అని ప్రభావతి చేతిలో పెడుతుంది రోహిణి. అది చూసి ప్రభావతి అయితే, నిజంగా నువ్వు నా బంగారానివి తల్లి, 2 లక్షలు నెల నెల 2 లక్షలంటే మామూలు విషయం కాదు, నిన్ను చూసి అందరూ కూడా కుళ్ళుకుంటారు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే అందరికీ నీ గొప్పతనం తెలియాలి అని అనుకుంటూ, అందరూ విన్నారా, నా కోడలు నా చేతిలో 2 లక్షలు పెట్టింది, నెల నెల 2 లక్షలు సంపాదిస్తుంది, ఇవి పూల అంగడి కాదు, 2 లక్షలు పూలమ్మితే సంవత్సరం అమ్మినా కూడా ఈ 2 లక్షలు రావేమో అని మీనాని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక బాలు అయితే, అమ్మా ప్రభావతమ్మ, నీ బ్యూటీ పార్లర్ కోడలు 2 లక్షలు సంపాదించింది బాగానే ఉంది, అలాగే అందరూ కూడా 2 లక్షలే సంపాదించాలంటే మరి నేను కారు డ్రైవర్గా నెలకి 50,000 60,000 సంపాదిస్తున్నాను, మరి డిగ్రీల మీద డిగ్రీలు చదివిన నీ కొడుకు ఇంట్లోనే ఉండి మరి పుస్తకాలు చదువుతున్నాడు, ఏం సంపాదిస్తున్నాడు? పెళ్ళం 2 లక్షలు సంపాదిస్తే మొగుడు 5 లక్షల దాకా సంపాదించాలి కదా అని బాలు అయితే ప్రభావతికి షాక్ ఇస్తాడు. కాబట్టి నీ కోడలు సంపాదించింది నీ చేతిలోనే ఉంచుకొని చూసి మురిసిపో, వెళ్ళమ్మా వెళ్ళు అని అంటూ ఉంటాడు బాలు. నా కోడలు ఎక్కువగా సంపాదించిందని నువ్వు కుళ్ళుకుంటున్నావురా అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. రోహిణి నీకు దిష్టి తీస్తాను పదా అని రోహిణిని లోపలికి తీసుకువెళ్తుంది. అప్పుడే రోహిణి లోపలికి వెళ్ళేసరికి మనోజ్ అయితే ఫోన్లో షార్ట్స్ చూస్తూ ఉంటాడు, షార్ట్ వీడియోలు నవ్వుకుంటూ ఉంటాడు. నవ్వుకో నవ్వుకో, జనం నిన్ను చూసి నవ్వుతున్నారు, డిగ్రీల మీద డిగ్రీలు చదివాడు, ఏం ఉద్యోగం వెలగబెడుతున్నారని తిడుతున్నారు అని అంటూ ఉంటుంది రోహిణి మనోజ్నైతే. అప్పుడే ఇక రోహిణి అన్న మాటకి ఎవరేమన్నారు, ఆ బాలుగాడు ఎప్పుడు అంతే, వాడు నోటికి ఏదొస్తే అదే చెప్తాడు అని చెప్తూ ఉంటాడు మనోజ్ అయితే. ఎవరు ఏమన్నా సరే నువ్వు మాత్రం ఉద్యోగం వెతుక్కోవా అని రోహిణి అంటూ ఉంటుంది. ఇప్పుడేంటి, నేను ఇంట్లో ఖాళీగా కూర్చున్నానని నువ్వు సంపాదిస్తున్నావని నన్ను దెబ్బ పొడుస్తున్నావా అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. ఇంతలో ఈ గొడవ విని బాలు అయితే ప్రభావతి దగ్గరికి వెళ్ళి, అమ్మా ప్రభావతమ్మ, నీ ముద్దుల కోడలు, నీ ముద్దుల పెద్ద కొడుకు ఇద్దరూ లోపల గొడవ పడుతున్నారు, వెళ్ళమ్మా వెళ్ళు, వెళ్ళి సర్ది చెప్పుకో అని అంటూ ఉంటారు. అది విని ప్రభావతి అయితే మనోజ్ రోహిణి దగ్గరికి వెళ్తుంది. ఏంటమ్మా రోహిణి, ఏం జరిగింది, ఎందుకు గొడవ పెట్టుకుంటున్నారు అని అడుగుతూ ఉంటే, చూడండి అత్తయ్య, ఉద్యోగం వెతుక్కోమంటే ఇలా కూర్చొని ఫోన్లో వీడియోలు చూస్తున్నాడు అని అంటూ ఉంటుంది రోహిణి. రే మనోజ్, ఉద్యోగం వెతుక్కోవచ్చు కదరా అని అనంగాల్ని, చూస్తున్నానమ్మా, నాకు తగ్గ సరైన ఉద్యోగం దొరకడం లేదు అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. రే, నీకు తగ్గ ఉద్యోగం కన్నా ముందు ఏదో ఉద్యోగంలో జాయిన్ అవ్వరా, అప్పుడే నీకు తగ్గ ఉద్యోగం వస్తే మానేద్దు గాని అని అంటూ ఉంటుంది ప్రభావతి. నన్ను ఇంట్లో కూడా ప్రశాంతంగా ఉండనివ్వరు అని మనోజ్ అయితే బయటికి వెళ్తాడు. అలా మనోజ్ బయటికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇంటికి ఇక లాయర్ అయితే వస్తాడు. ఇంటికి లాయర్ రావడం చూసి ప్రభావతి అయితే, ఏంటి మీరెందుకు వచ్చారు అని అడుగుతూ ఉంటుంది. ఇక్కడ మీనా అనే అమ్మాయి ఉండాలి కదమ్మా, ఆమెని పిలవండి అని అంటూ ఉంటే, మీనానా, ఎందుకు మీనా అని అనగానే అప్పుడే తనతో పనుందమ్మా పిలవండి అని చెప్తూ ఉంటారు లాయర్ అయితే. అప్పుడే ఇక మీనాని పిలుస్తుంది రోహిణి. ఇక మీనాని పిలవంగానే, ఏంటి ఆ బాలుగాడు బాధ తట్టుకోలేక విడాకులు ఇచ్చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నావా అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే ప్రభావతి వంక కోపంగా చూపిస్తూ, నా భర్తని మీరు చులకనగా చూస్తారేమో, చేతగాని వాళ్ళ లెక్క పెడతారేమో, కానీ నా దృష్టిలో ఆయన దేవుడు, ఆయన గురించి చులకనగా మాత్రం మాట్లాడకండి అని మీనా అయితే వార్నింగ్ ఇచ్చినట్టు ఇస్తుంది ప్రభావతికి. అప్పుడే ఇక లాయర్ అయితే, మీనా అంటే మీరేనా అమ్మా, మీ గురించే వచ్చాను, మీకు ఒక విషయం చెప్పాలి. మీకు కోర్టులో పాత ఆస్తుల గురించి గొడవ జరుగుతుంది కదా, అదే మీ తాతల నాటి ఆస్తుల గురించమ్మా అని అనగానే, అవునండి, అయినా ఇప్పుడు మా నాన్నగారు లేరు, మా నాన్నగారు చనిపోయారు అని అంటూ ఉంటే, మీ నాన్నగారు బ్రతికున్నప్పుడు నాకు ఒక లెటర్ అయితే ఇచ్చారమ్మా, ఒకవేళ ఈ ఆస్తులు కనుక వస్తే నా కూతురు పెద్ద కూతురు మీనాకే చెందాలని నాకు లెటర్ ఇచ్చారు, కాబట్టి మీరు కోర్టులో కేసులో నెగ్గారమ్మా, మీ అమ్మగారు కూడా వస్తానన్నారు, ఇంకా రాలేదు అని అనుకుంటూ ఉండగానే పార్వతి వస్తే వస్తుంది. ఇక పార్వతి వచ్చి, అమ్మ మీనా కొద్దిగా ఆలస్యమైంది, మీరు వచ్చేసారా లాయర్ గారు అని పార్వతి అంటూ ఉంటుంది. అమ్మ మీనా, నిజంగా ఆ దేవుడు ఉన్నాడమ్మా, మీ నాన్నగారు మనల్ని ఆశీర్వదిస్తూనే ఉన్నారు. లాయర్ గారు వచ్చి నాకు ఈ శుభవార్త చెప్పేసరికి నాకు చాలా ఆనందం అనిపించింది అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. ఇక పార్వతి అన్న మాటకి అప్పుడే ప్రభావతి అయితే, ఎంత వచ్చాయి, 50,000 60,000 లేకపోతే ఏదైనా 2 పూల కుట్లు వచ్చాయా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే లాయర్ అయితే, మీరు అనుకున్నట్టు అలాంటివేమీ రాలేదులేమ్మా అని అంటూ ఉంటాడు లాయర్ అయితే. నాకు తెలుసు, అయినా ఏదో రేకుల షెడ్డో ఏదో చిన్న స్థలమో 20,000 30,000 క్యాషో వచ్చి ఉంటుంది, అంతకు మించి వీళ్ళ దగ్గర ఆస్తులేముంటాయి అని అనుకోగానే, కాదమ్మా వీళ్ళకి వచ్చింది 2 కోట్ల రూపాయల ఆస్తి అని లాయర్ అయితే షాక్ ఇస్తాడు ప్రభావతికి. అది విని ప్రభావతి అయితే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి లాయర్ గారు మీరు చెప్పేది, 2 కోట్ల ఆస్తి వచ్చిందా అని అనగానే, అవునమ్మా 2 కోట్ల ఆస్తి వచ్చింది, ఇప్పుడు మీనా కోటీశ్వరాలు, ఆస్తిని మొత్తం కూడా మీనా పేరు మీదే పెట్టమని మీనానే తన చెల్లెల్ని తన తల్లిని అలాగే వాళ్ళ కొడుకుని కూడా చూసుకుంటుందని చెప్పి ఆయన లెటర్లో రాశారు. అమ్మ మీనా, ఈ ఆస్తి మొత్తం కూడా నీకే చెందుద్ది, ఈ కాగితం మీద ఒక సంతకం పెట్టు అని అనగానే సంతకం పెడుతుంది మీనా అయితే. అప్పుడే బాలు వస్తాడు. బాలు ఈ విషయం తెలుసుకొని ఇక షాక్ అయిపోతూ ఉంటాడు. అయితే ఇప్పుడు మీనా కోటీశ్వరాలన్నమాట. పూలమ్మే వాళ్ళు సడన్గా కోటీశ్వర్లు అయిపోతే కొంతమంది చూసి ఓర్చుకోలేకపోతారు. అత్తయ్య మీనాకి దిష్టి తీయండి అని అంటూ బాలు అయితే దిమ్మ తిరిగే సమాధానం చెప్తాడు ప్రభావతికి. అప్పుడే ప్రభావతి అయితే ఈ పూలమ్ముకునే ఈ పూలమ్మాయికి 2 కోట్ల ఆస్తి వచ్చిందా, ఇప్పుడు 2 కోట్ల ఆస్తి అంటే వీళ్ళు కోటీశ్వర్లే కదా అని ఎంతో కుళ్ళుకుంటూ ఉంటుంది ప్రభావతి. అయితే ఈ మనోజ్ గాడు బాకీ తీర్చవసరం లేదు అని మనసులో అనుకుంటూ ఉంటే, నాకు రావాల్సిన బాకీ తీర్చాల్సిన అవసరం లేదని మనసులో అనుకుంటున్నావేమో ప్రభావతి, అది అదే ఇది ఇదే, ఇది మీనా ఆస్తి, దీంటి మీద నాకు హక్కు ఉండదు అని బాలు అయితే షాక్ ఇస్తూ ఉంటాడు. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.